తయ్య మొпораని మళ్ళీ లారి అమటే వాదండో ఓ తోసిని తోసిని ఏ తోసిని ఓరే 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 ఓరి ఓరు ఆడు ఆడు తోడు చేస్తున్నారు ఓరు ఆడు ఆడు ఆడిపోవాలి అది లారి అమటే వాదండో ఓ తోసిని తోసిని ఏ తోసిని ఓరేయ్ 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 కూత

అరే ఎవరు అలా అలా తోడు తెస్తున్నారు ఎవరు అది మళ్ళీ లారి ఆమటే వాదండో ఓ తోసిని ఆదరా తోసిని ఆ తోసిని ಆಲೇ ಬರ್ದೆ ಆಲೇ ಬರ್ದೆ ಆಲೇ ಬರ್ದೆ ಬೃರು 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 ಏಯ್ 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 ಏಡಾ ಚಿಲ್ರಾ ಏನು ರಾಯ್ ಏನು ರಾಯ್ ಹಾಳು ಆಡೋನು ದಾರಿ ಯಾತ್ನಾರು ಕೋನು ಇದೆ ಇದರ ಅಡಿಗೆ ಕೈಯೇ ಇನ್